సైఫ్ అలీ ఖాన్ పైన దాడి జరిగింది రీసెంట్ గా. దానిపైన ఎన్టీఆర్ గారు ఘాటుగా స్పందించారు. సైఫ్ అలీ ఖాన్ పైన దాడి జరిగిందని వినగానే సైఫ్ అలీ ఖాన్ ని తీవ్రంగా ఖండిస్తుంది. ఆ వార్త వినగానే నేను షాక్ అయ్యానంటూ ఎన్టీఆర్ గారు అయితే ట్వీట్ వేయడం జరిగింది. సైఫ్ పైన ఇలాంటి దాడి జరగడం అనేది నాకు చాలా బాధాకరంగా ఉంది. ఇలా దాడి చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటూ ఎన్టీఆర్ గారు అయితే రియాక్ట్ కావడం జరిగింది. సైఫ్ అలీ ఖాన్ మళ్ళీ మంచి ఆరోగ్యంతో తిరిగి రావాలని, ఇలా జరిగినందుకు చాలా బాధాకరంగా ఉందని జూనియర్ ఎన్టీఆర్ గారు చాలా ఎమోషనల్ అవుతూ ఒక ట్వీట్ అయితే చేశాడు. ఆ ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే రీసెంట్ గా రిలీజ్ అయిన దేవర మూవీలో ఎన్టీఆర్ కు అపోజిట్ లా సైఫ్ అలీ ఖాన్ గారు విలన్ గా గట్టి పోటే ఇచ్చాడు. ఆయన ఈ సినిమాలో నటించడం కూడా ప్లస్ పాయింట్ గా అయింది. ఆడియన్స్ ని అతని యాక్టింగ్ తో అందరినైతే అతని వైపు అయితే తిప్పుకున్నాడు. ఆ టైంలోనే దేవర మూవీ చేసే టైంలోనే జూనియర్ ఎన్టీఆర్ గారు అండ్ సైఫ్ అలీ ఖాన్ గారు మంచి ఫ్రెండ్స్ అయ్యారు. సైఫ్ అలీ ఖాన్ పైన జరిగిన దాడిపై ఎన్టీఆర్ గారు ఇలా జరుగుతుందని నేను ఎప్పుడు అనుకోలేదు, ఇలా ఎవరిపైన ఎప్పుడు కూడా జరగకూడదు అంటూ చాలా ఎమోషనల్ అయ్యాడు జూనియర్ ఎన్టీఆర్. సైఫ్ అలీ ఖాన్ ఎప్పట్లాగా మంచి ఆరోగ్యంతో ఉండాలి, మంచిగా తిరిగి రావాలని దేవుణ్ణి కోరుకుంటున్నానని జూనియర్ ఎన్టీఆర్ గారు ట్వీట్ అయితే వేయడం జరిగింది. ఆ ట్వీట్ లో జూనియర్ ఎన్టీఆర్ గారు ఎంత ఎమోషనల్ అవుతున్నారో ఆ ట్వీట్ ని చూస్తే స్పష్టంగా తెలుస్తుంది. సైఫ్ అలీ ఖాన్ మంచి ఆరోగ్యంతో తిరిగి మళ్ళీ మంచిగా ఇంటికి వెళ్ళి సంతోషంగా ఉండాలి అని జూనియర్ ఎన్టీఆర్ గారు అండ్ సైఫ్ అలీ ఖాన్ గారు దేవర మూవీలో 3 సంవత్సరాలు కలిసి నటించారు. ఆ మూవీ ఇప్పుడు రిలీజ్ అయి కూడా మంచి హిట్ అందుకుంది. ఇలాంటి టైంలో సైఫ్ అలీ ఖాన్ పైన ఇలా దాడి జరగడం అనేది చాలా బాధాకరంగా ఉంది. సైఫ్ మనం త్వరలోనే కలుద్దామని జూనియర్ ఎన్టీఆర్ గారు చెప్పడం జరిగింది. ఈ రోజు తెల్లవారుజామున సైఫ్ అలీ ఖాన్ గారు 11 ఫ్లోర్ మీద ఉన్నప్పటికీ, చాలా మంది సెక్యూరిటీ ఉన్నప్పటికీ వాళ్ళందరినీ దాటుకుని దుండగులు అయితే సైఫ్ అలీ ఖాన్ పైన దాడి చేశారంటే ఇదంతా తెలిసిన వాళ్ళు చేసిన కుట్ర అంటూ ఇప్పటికే చాలా మీడియా ఛానళ్లు చెప్పుకుంటూ వస్తున్నాయి. ఇంతకీ సైఫ్ అలీ ఖాన్ పైన ఎవరు దాడి చేశారు, ఎందుకు చేయాల్సి వచ్చింది అనే విషయాలు ఇక తెలియాల్సి ఉన్నాయి.